హాయ్ హలో అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే ఇచ్చినా. ఈ వీడియోలో కనిపించే ఎనిమిది దూడలు అయితే ఒక రైతు అయితే కొనడం అయితే జరిగిందన్న. ఇవి ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది లెక్కల కొన్ని పడ్డాయి, ఇరవై లెక్కల ఒకటి పడ్డాయి, ఇంకా ట్వంటీ ఫైవ్ లెక్కల అయితే కొన్ని అయితే పడడం అయితే మొత్తం అయితే లాట్ అయితే ఒక రైతు అయితే తీసుకోవడం అయితే జరిగింది. దీంట్లో వచ్చేసి ఏడు వచ్చేసి కట్టినాయన, three months or four months five months అట్లున్నాయి దూడలు వచ్చేసి. ఇప్పుడు ఇవి ఏజ్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఉన్నాయి, టూ ఇయర్స్ అయితే ఉన్నాయన్న. ఇంకా ఒకటి ఫిఫ్టీన్ మంత్స్ది కూడా ఉంది. ఒకసారి మీకు ఈ వీడియో చివరి దాకా చూడండి, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి అన్న. ఇవి ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ పెట్టండి అన్న. తక్కువ ధరలో పోయినాయా ఎక్కువ ధరలో అయితే పోయినాయా ఒకసారి అయితే నాకైతే కామెంట్ పెట్టండి. మరిన్ని ఇలాంటి దూడలు కావాలన్నా బర్రె దూడలు కావాలన్నా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి అన్న. చూసుకోవచ్చు మంచి దీంట్లో తల్లిల మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు ఏడు నుండి ఎనిమిది లీటర్లు తొమ్మిది లీటర్లు ఇచ్చే కెపాసిటీ గల్లవి అయితే ఉన్నాయి. దీంట్లో తల్లిలు వచ్చేసి బ్రీడింగ్ వచ్చేసి H F H F cross, Jersey Jersey cross, ఇంకోటి వచ్చేసి సాహివాల్ కూడా ఉందన్న. చూసుకోవచ్చు. ఒకటి వచ్చేసి గిరి కూడా ఉందన్న. చూసుకో దూడేలు ఎట్లా ఉన్నాయో ఒకసారి అయితే మనకు కామెంట్ పెట్టండి. ఇప్పుడు చూసుకోవచ్చు మంచి సైజులో ఉన్నాయి. మనం అయితే వన్ ఇయర్ కాపాడుకుంటే చాలన్న. మనకు ఇవి మన వన్ ఇయర్ తర్వాత మనకైతే డెబ్బై డెబ్బై ఐదు వేలు అప్పటి వరకు ఒక మంచి ఆవులు అయితే ఇవి అన్నీ చేసి ఆవులే అవుతాయి. ఎనిమిది ఎనిమిది కలిపి మొత్తం ఆవులు అవుతాయి. ఈ లాస్ట్ది ఒక్కటే కట్టలేనా, అన్నీ అయితే కట్టినాయి. Two months three months four months అట్లా ఉన్నాయంట. చెకప్ చేసుకునే రైతు అయితే కొనడం అయితే జరిగింది. మీ దగ్గర ఏమన్నా జాఫరాబాద్ ఈ దుడ్డేలు ఉన్నా ప్లస్ కట్టిన బర్రెలు ఉంటే మన నెంబర్కి అయితే కామెంట్ పెట్టండి. ఎవరన్నా ఉన్న వాళ్ళు అమ్మే వాళ్ళు అయితే మన నెంబర్కి అయితే కాల్ చేసేది కనుక్కోండి. ఒకసారి చూసుకోవచ్చు దుడ్డేలు హైట్ కానీ దీంట్లో పర్సనాలిటీ కూడా ఒకసారి మీరు చూడవచ్చు. చూసుకోవచ్చు అన్న. ఒకటి గిరి కూడా ఉంది, ఒకటి గిరి ఉంది, ఇంకోటి బోడ బోడ తరపులు ఉన్నాయన్న. కొన్నిటికి కొమ్ములు ఉన్నాయి, కొన్నిటికి లేవన్న. చూసుకోవచ్చు అన్నీ ఒక సైజులో ఉన్నాయన్న. నా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచటన. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మా ఫామ్కి విజిట్ కండి, కనిపించిన నెంబర్ కాల్ చేయండి.